ఎంత నిర్లక్ష్యం అన్న ఈ హైపర్ల వల్ల. ఏం చేస్తున్నారు వీళ్ళు? గ్రామ పంచాయతీలో కిరాయికి ఉండి ఉండాలి వీళ్ళు, పని చేయాలి వీళ్ళు.
पप्पी जाय नाही काही आहे, उठी काय आता दादा?
दिका जाय नाही, चार धार सुन्ना मा दिकाळे नाही।
पप्पी जाय नाही, दाढ़ी मेरा पब्लिक काय तो मेली तो।
తెలంగాణ చేస్తారు. తప్పు.
అరే, 100 ఉంటుంది. మా పర్మిషన్ లేనిదే మీరు ఆన్ చేయొద్దు.
పశువులకు నీళ్ళు నువ్వు వైర్ల కింద పడాలి.
మేము పని చేస్తాం.
నీ వల్ల కాదు, వైర్ కింద పడాలి.
తప్పది.
నువ్వు వైర్ కింద పడాలి, నువ్వు వైర్ కింద పడాలి. నేను రాలేదు, అందుబాటులో. ఏ? నీ సంగతి నీ పని అది. నువ్వు వస్తున్నావు, నీ పని అది. చూస్తున్నా. నువ్వు రోజు వస్తున్నావు, నీ పని అదా?
స్టాండ్ కూడా
నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. నీకు ఒక 10 సార్లు చెప్పినప్పుడు నీకు అవతల పోలు ముఖ్యం కాదు. ఈ ఎండాకాలం రోజులు నీకు నెల కిందనే చెప్తూనే ఉన్నా, 10 సార్లు చెప్పారు కదా. ఒక్కసారి వచ్చేయినా దాన్ని ఎగ్జిబిట్ చేయడం ముఖ్యం కాదు. వైర్ కింద పడేయాలి, లేకపోతే లైన్ గుంజేయాలి. నువ్వు ఈ రెండు పనులు చేయాలి. ఈ రెండు లైన్ పని చేయకుండా నేను ఏ రోజు ఎలకరామంలో వైర్ గుంజుకుంటూ వస్తున్నా, ఈడ పక్కన వైర్ లేపినా అది ముఖ్యం కాదు. మనిషి ప్రాణం ముఖ్యం, జంతు ప్రాణం ముఖ్యం మనకు అది. నీకు నువ్వు ఆడ పోల్ లేపినా అది దేనికి అత్యవసరాన్ని పోల్ లేపిన వాడు నువ్వు? ఓకేనా?
అక్కడ కూడా
అది దేనికి? అనగారు, అత్యవసరం ఇది మనకు. జంతువులు నడుస్తుందని తెలుస్తుంది వైరు. అంత కింద వైరు ఉన్నదానికి నువ్వు నిర్లక్ష్యం వల్ల నేను పక్కన వైరు లేపినా, ఎలకరంలో వైరు లేపినా అది ముఖ్యం కాదు. మీ డ్యూటీ అక్కడ, అమ్మ, మీ డ్యూటీ ఏంది? గ్రామ పంచాయతీలో కిరాయికి ఉండి ఉండాలి మీరు. ఏ వ్యక్తి ఫోన్ చేసినా 5 నిమిషాలు అందుబాటులో ఉండి లైన్ పని చేయాలి. నెల 15 రోజులు అయింది పొలం కోసి, నువ్వు ఇంతవరకు అందుబాటులో నువ్వు వాళ్ళకి చేయలేకపోతే నేను చేసుకుంటూ వస్తున్నా, వీళ్ళు పక్కన పోల్ లేపినా అది ఏ విషయం అది? ఈ బర్రెలు పోయినా అయినా సరే మనం మీరు కాముగా ఉన్నాం. అదే మనుషులు బర్రెలు పోయినా అని ఆడోళ్ళు ఇట్లా చచ్చిపోతారు. చస్తాను ప్రాణం బాధ్యుడు ఎవరు? మీ నిర్లక్ష్యం వల్ల కదా ఇది. నీకు నెల 15 రోజులే పొలం కోసి ఇంతవరకు నువ్వు పని చేసుకుంటూ వస్తున్నాను. ఇది ఎవరి పని? ఎవరి పని? అంటే రైతులు మూర్ఖులు ఏమైనా చేయాలని మీరు అలా చేస్తున్నా? లేకపోతే దేనివల్ల నీకు అత్యవసరం ఏంది ఇప్పుడు? నీకు ప్రాణం అక్కడ విను. ప్రాణం పోయింది. నీకు అత్యవసరం పని చేయాలా? నువ్వు పక్కన వాళ్ళ పోల్ లేపినా ఎకరం నీకు ఇది అవసరమా?
అక్కడ కూడా డేంజర్.
ఇది డేంజర్ కదా.
ఎంత? కూత వేస్తాడు, కూత వేస్తే ఏం పడుతుంది? తండా దగ్గరలో అందుబాటులో మనుషులు వస్తారు. అక్కడ దాకదా? ఏమన్నా? కూత వేస్తే నీకు వినపడుతుంది ఈడ? ఎంత కింద ఉండండి, ఎంత ఘోరం అది? ఎంత ఘోరం అది? నువ్వు అన్నా, ఈ లూజ్ లైను వేగారు చెప్తే ఒక పోలీసు నీకు. నువ్వు డిపార్ట్మెంట్ సంగ పని చేసి ఉంటే వేగారు ఏ గారు నీకు చెప్తే ఒక రోజులో పోలేపిస్తా. వేగారు నీకు ఒక రోజులో పోలీసు.
కేసు పెడతాం ఏ గారి మీద.
మీ నిర్లక్ష్యం వల్ల రైతుల ఎవరే పాపం.
గ్రామం లక్ష్మీ తండా మాది. మాది లక్ష్మీ తండా నీళ్ళ. నేను నా రెండు బర్రెలు, ఒక పడ్డ సుడితోని చిన్న దూడ. కరెంట్ లైన్ మెన్ వాళ్ళు ఏమో వాళ్ళు పట్టించుకోవట్లేరు. మాకు నేను చూడలే. ఎండాకాలం అని ఇడిచి పెట్టినాం సార్. ఎండ మళ్ళీ పొలం చూడడానికి పోతే తీగ కింద అలాడుతుంది. బర్రెలు ఎట్టిపోయిందని చూస్తే రెండు బర్రెలు, ఒక బర్రెలు ఏం 60-70 ఏళ్ళు ఉంటుంది, ఒక పడ్డకేం 30 ఏళ్ళు ఉంటాయి సార్. దయచేసి మాకు నిర్మాణం చేయి సార్.
ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే తీగలు, మెయిన్ తీగలు సార్, మెయిన్ తీగ తలిగి ఇగో జుట్టుకున్నాయి సార్.
విద్యుత్ వైరు
ఒక 3, 4 ఎన్ని కేజీలు ఉంటాయి? 50-60 కేజీలు ఉంటుంది. ఆ తీగలు పెద్ద పొడుగు ఉంది. ఆ తీగలు మొత్తం జుట్టుకున్నాయి. ఆ జుట్టి వాళ్ళ పొలం వాళ్ళు జుట్టిరో మరి వాళ్ళు మిషన్ వాళ్ళు జుట్టిరో ఎవరో మేము చూసుకోలేదు సార్. మేము బర్రెలు ఇడిచినాం, మా బర్రెలు పోయింది సార్, 1,00,000 రూపాయలు బర్రెలు పోయింది. దయచేసి మాకు ఏదో నిర్ణయం చేయి సార్, మీకు దండమైనా పెడతాం సార్. మీరు హెల్పర్ రెండు సార్లు వచ్చిండు ఆయన బిల్లు కట్టడానికి. మేము చెప్పినాం, వేరే వాళ్ళు చెప్పిరు, చెప్తే వాళ్ళు పట్టించుకోవట్లేరు సార్. చూసి పట్టించుకోవట్లేరు సార్. అలాడుతుంది ఆయన మా ఎస్టీ అబ్బాయి, ఆయన ఎస్టీ ఆయనే. ఆయన ఏం చెప్తే ఒకరికి రెండు చేస్తాడు. ఆయన నవ్వుకుంటా పోతాడు. మన సీరియస్ చెప్తే ఆయన నవ్వుకుంటా పోతాడు. ఆయన మంచి చూసుకుంటే మా బర్రెలకు దెబ్బ కాకుండా మా బర్రెలు మేము మంచి హ్యాపీగా ఉండొచ్చు సార్. ఆయన వల్ల మా బర్రెలు పోయింది, మాకు ఏడుపు వస్తుంది సార్. మీరైనా మీడియా వాళ్ళు మాకు దయచేసి మీరు కూడా కొంచెం సాయం చేయండి సార్. చిన్నపిల్లలు వద్దు, చిన్నపిల్లల కోసం పాలు. మనం పొద్దున లేస్తే చాయ్ లెక్క ఉండం, మనం పెరుగు తినక ఎండాకాలం మనం బర్రెలు దేనికోసం, మన కడుపు కోసం సాకుతున్నాం సార్. దీంతో సంపాదించడం, మన బిల్డింగ్ కట్టడం కాదు సార్. మనకు చాలా పెరుగుతోని తిని మనం బతుకుతున్నాం సార్. మన వ్యవసాయం పని చేసిన వాళ్ళు కష్టపడి సాకుతున్నాం సార్. దయచేసి వర్షాకాలం మేము కష్టపడి మేపి ఇంటికాడ కట్టినాం, ఎండాకాలం అని ఇడిచిపెట్టినాం సార్. వారం కూడా కాలే మా బర్రెలు పోయింది సార్. దయచేసి మీకు మీడియా వాళ్ళకు చెప్తున్నా సార్, మీడియా వాళ్ళకు చెప్తున్నా సార్, మీరు కూడా సాయం చేయండి సార్.
అధికారులు ఏం చెప్పండి, అధికారులు ఏం చెప్పండి?
అధికారం పట్టించుకోవట్లేరు సార్. హెల్పర్ మా ఎస్టాలే, లంబడోలే ఆయన. ఆయన పేరే మా లంబడోలే, మన ఎస్టీ వాళ్ళు రోజు వస్తాడు, పట్టించుకోవట్లేదు.
ఏం ఆయన డ్యూటీ హెల్పర్, మన ఇంటికాడ మన లైన్ మ్యాన్ ఉంటాడు కదా సార్. జేఎం.
మాది సూర్యాపేట మండలం, లక్ష్మీతండ. నా పేరు బుల్లి సార్, మా ఆయన పేరు భద్రు. నేను రోజు బర్రెలు కాస్తున్నా. ఇక్కడ కరెంటు లైన్ తెగిందని నేను 2 నెలల కింద అడిగిన రైతులతోటి. అయితే అందులో కరెంట్ లేదని అన్నాడు. నేను రోజు మేపి మధ్యాహ్నం దాకా మేపిన, మేపి నీళ్ళు తాగి ఉంటే ఈ పక్కన నీళ్ళు ఉంది. నీళ్ళు తాగి ఇంటికాడ పోయి అన్నం తిని మళ్ళీ వచ్చే వరకనే మేకలోళ్ళు, మీరు బర్రెలు వచ్చినాయని అంటే ఉరికి వచ్చిన, చూసే వరకనే తీగలు అలా అల్లి ఉన్నాయి సార్. ఒక బర్రె పాలు ఇస్తుంది. పొద్దున సాయంత్రం 5 లీటర్లు, పొద్దున 5 లీటర్లు, 10 లీటర్ల పాలు ఇస్తుంది. ఒక బర్రె సూటింది సార్. రెండు గౌడు బర్రెలు, పెద్ద బర్రెలు. కొంచెం దయచేసి మీడియాలో.
ఏం జరిగింది నిన్న? ఏం జరిగింది?
నిన్న గాలి దుమ్ములు వచ్చినాయి. గాలి దుమ్ములు కూడా కరెంట్ ఏం లేదు. నెల రోజుల నుంచి తేగే ఉంది వైరు.
ఓకే.
తేగి ఉంది. లైన్ మ్యాన్కి చెప్పినాం. మా ఆయన పోయి లైన్ మ్యాన్కి చెప్పిండు, ఇగో గుంజు తీగని అంటే వాళ్ళు ఎవరు బావిలో వాళ్ళు ఎవరు వస్తలేరు అని ఆయన అన్నాడు. ఇప్పుడు పొద్దున అడిగితే నేనేం చేయాలని అంటుండు. పొద్దు 10 సార్లు ఫోన్ చేసిర్రు మా వాళ్ళు. చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే. మళ్ళీ మా కొడుకు సూర్యాపేట డ్యూటీ నుంచి వచ్చిండు. వచ్చి ఫోన్ చేస్తే, "అమ్మ ఏడవకు, వద్దు, నేను వస్తున్నాను" మా కొడుకు చెప్తే, ఆయన లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి "వస్తున్నాను" అన్నాడు. ఇప్పుడు నేను అడిగితే నేనేం చేయాలి, వాళ్ళు బావిలో రాలే, నేనేం చేయాలని అంటుండు సార్.
ఇప్పుడు విద్యుత్ వైర్ కిందకి ఉండడం వల్ల విద్యుత్ షాక్ గురై బర్రె చనిపోయింది.
పెద్ద వైరు, పెద్ద పెద్ద లైను, చిన్న లైన్ కదా, main line, main line sir. J wire కూడా కాదు, మెయిన్ లైన్ కాదు. కనీసం మేపి ఇంటికి పోయి ఇంత అన్నం తిన్నాని తినడానికి పోయినా, అన్నం తినాలని పోయినా. మధ్యాహ్నం ఎండ కొడుతుంది కదా, ఇప్పుడు నీళ్ళలో ఉన్నాయి. అంతలో.
ఎన్ని బర్రెలు మీ?
మా రెండు గౌడు బర్రెలు సార్.
విలువ ఎంత ఉంటుంది వాటి విలువ?
ఒక్కొక్కటి 70-80 ఉంటాయి సార్. మరి రెండు పాలు, చిన్న దూడ ఉంది, ఇంటికాడ పోయి కూడా దూడ చూపిస్తా. పెద్ద బర్రెలే, రెండు దూడ ఉంది, చిన్న దూడ ఉంది. దానికి 2 నెలలు అవుతుంది ఈని.
మీరు అధికారులను ఏ న్యాయం కోరుతున్నారమ్మా?
మాకు సాయం చేయాలి సార్, మీడియాలో గవర్నమెంట్ కూడా సాయం చేయాలి మాకు. మా బర్రెలకు ఏం కట్టిస్తాడో ఏందో మాకు కూడా ఇంత న్యాయం చేయాలి సార్.
ఇది విద్యుత్ అధికారి నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగింది కదా?
అంత జరిగింది సార్, అంత జరిగి బీదోళ్ళం సార్ మేము, బర్రెలు మేపుకుంటా పాలు అమ్ముకుంటా బతుకుతున్నాం.
Okay, thank you.
ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్ అయ్యి 5-6 నెలల ముందు వచ్చిందండి. నాకు ఇంటిమేషన్ ఇచ్చారు, అంటే లైన్ డేంజర్గా ఉందని చెప్పారు. మేము పై అధికారికి చెప్పాం. ఒక్కొక్కటి చేసుకుంటా చేసుకుంటా వచ్చాం. ఈ లైన్ తెగిందని నాకు ఇంటిమేషన్ ఇచ్చారు. ఇక నేను ఇతిన్ ఒక 5 నిమిషాలు నేను ఫీల్డ్ మీదకి వచ్చిన. వచ్చి ఇది డేంజర్ ఉంది, పొలం కోసిర్రు, మళ్ళా గేదెతో పాటు మనుషులో కూడా ఇబ్బంది ఉందని చెప్పి నేను ట్రాన్స్ఫారం బంద్ చేసిన, ఎర్జి ఫీజులు తీసిన, ఎల్టీ ఫీజులు తీసిన, బంద్ చేసి పోయినా. బంద్ చేసి పోయినా. పోయిన తర్వాత నాకు నిన్న కూడా వచ్చిన లైన్ గుంజుదామని. నా కన్జ్యూమర్ ఇక్కడ ఎవరు సహకరించలే. నాకు తెలియకుండా వీళ్ళు వాళ్ళే ఫ్యూజ్ చేసుకురు, వాళ్ళే ఆన్ చేసుకురు. కన్జ్యూమర్ మాకు ఇంటిమేషన్ చెప్పలే.
అదండి. ఇప్పుడు ఇటు డేంజర్ ఉన్నదంటే నేను ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాం. నిన్న ఇగో ఈ వాగు పక్కన ఒక పోల్ లేపాం. ఎలకారంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. మాకు పోల్ షార్టేజ్ ఉంది, దాని ద్వారా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం.
ఇక్కడ విద్యుత్ వైర్లు కూడా పొలాల కిందకి వేలాడుతున్నాయని మీకు అనేక సార్లు దృష్టికి తీసుకొచ్చినా కానీ మీరు ఏమి పట్టించుకోవడం అంటున్నారు ఇక్కడ రైతులు. మీరు ఏ విధంగా స్పందిస్తారు?
లేదు, చెప్పిన మాకు వాస్తవం చెప్పినా మేము ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. నిన్న ఇగో ఈ వాగు ఏమంటే ఒక పోల్ లేపినాం ఇగో ఇక్కడనే.
ఇప్పుడు ఇది ఎంత ఉంది వైర్లు అందానికి కిందకి ఎంత?